Hari ఓం. Vedanta Vignanamu పాఠము తొంభై రెండు. యోగము. బుద్ధి గుహ అంటే సహస్రారంలో సాక్షాత్కారమైన పరతత్వాన్ని చూచిన జీవుడు తానే పరబ్రహ్మగా ప్రకాశించున్నట్లు గమనించుతాడు. ఇక తనకు స్థానం లేదని తెలుసుకుంటాడు. పశ్యతి ఆత్మన్ ఆత్మని ఏవా అంటారు అద్వైతులు. అదే మోక్షము. ఆ పరమాత్మ తేజస్సును చూచిన జీవుడు ఆహా ఆహా ఆహాహా అని ఆనందానుభూతిని పొంది ఆయనతో ఉంటాడు అంటారు ద్వైతులు. కావున చివరకు తేలింది ఏమిటంటే, మనము పరమాత్మను దర్శించాలనే జిజ్ఞాసతో ఇంద్రియములను వాటి వ్యాపారముల నుండి నిరోధించి బుద్ధి ద్వారా సహస్రారంలో ఆనందమయ కోశంలో పరమాత్మ దర్శనం చేసుకోవాలి. అంతేగాని పరమాత్మ బయట కనిపించేవాడు కాడు. చూచేవాడు చూడబడేవాడు ఒకటే అయినప్పుడు ఎవడు ఎవరిని చూడటము? ఇది ఏ కైవల్యము అంటే బ్రహ్మలోకంలో అడుగుపెట్టాలన్నమాట. అట్టి వానిది జీవన్ముక్తి. మరలా జన్మ ఎత్తవలసిన పని లేదు. ఈ శరీరమును వదిలిన తరువాత కూడా బ్రహ్మలోకంలో శాశ్వతంగా ఆకాశ శరీరంలో ఉండి అన్ని లోకాల్లోనూ విహరించగలుగుతాడు. బ్రహ్మవిధుడు బ్రహ్మయే, అవును కదా. అయినను బ్రహ్మవిధునకు బ్రహ్మవలే సృష్టి స్థితి లయ కార్య నిర్వహణాధికారం మాత్రం లేదు. సన్యాసులైనను గృహస్థులైనను వెళ్ళు గమ్యము మాత్రము బ్రహ్మలోకం మాత్రమే. అచ్చట శాశ్వతంగా ఉంటారని అద్వైతులు అంటారు. పరాంతకాలం వరకే బ్రహ్మలోకము నుండి తర్వాత మరలా జీవులుగా పుట్టుతారు అంటారు ద్వైతులు. మంత్రములందుని కొన్ని పదములకు వారి వారి మతానుసారము వ్యాఖ్యానం చేయబడ్డవి. వివరణ కొరకు ముండకోపనిషత్తు నుండి మంత్రాన్ని చదువుకుందాం. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాసయోగాజుతయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకేషు పరాంతకాలే పరామృతాః పరిముచ్యంతి సర్వే. ముండకోపనిషత్తు. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః అంటే వేదాంత విజ్ఞానమందు నిస్సందేహమైన సునిశ్చిత బుద్ధి కలవాడై, అంటే ఉపనిషద్ విజ్ఞానం వలన నిశ్చితముగా పరమాత్మను ఎరిగిన వాడై, సన్యాసయోగా శుద్ధ సత్వాహ సన్యాస యోగము చేత పరిశుద్ధ మనస్సు కలవారై అనగా దుష్టాదుష్ట విషయభోగాపేక్షను విడిచిన వారైన యతయ యతీశ్వరులు అనగా సంయమివరులు నియతేంద్రియులు పరామృతాః మరణానంతరము ఉత్కృష్టమైన అమృతత్వమును పొందిన వారై బ్రహ్మలోకమును చేరి తే సర్వే వారందరూ పరాంతకాలే కల్పాంతము వరకు అచ్చట నుండి కల్పాంతమున బ్రహ్మలోకేషు పరిముచ్యంతి సంపూర్ణ ముక్తిని పొందుతున్నారు. బ్రహ్మలోకేషు అంటే ఇంకో రకం ఉంది. బ్రహ్మచే పునర్మించ పునర్మితమైన పృథివీ మొదలైన లోకములందు అంటారు, ఒక అర్థం. బ్రహ్మలోకేషుని ఇంకో అర్థము సర్వత్రా వ్యాపించిన పరబ్రహ్మమునందు అని ఉంది. అంటే సర్వత్రా వ్యాపించిన పరిబ్ర పరబ్రహ్మమునందు పరిముచ్యంతి అంటే సంసారిక దశను పొందులకు విడవబడుతున్నారు, లేక సంపూర్ణ ముక్తి పొందుతున్నారు. రెండు అర్థాలు ఉన్నాయన్నమాట. అంటే బ్రహ్మలోకేషు అంటే సంపూర్ణ ముక్తి అని ఒకటి, బ్రహ్మలోక అంటే బ్రహ్మదే పునర్నిర్మితమైన పృథివీ మొదలైన లోకములని ఇంకో అర్థము. ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే సన్యాసయోగమన కేవలము సన్యాసాశ్రమమును తీసుకొని కాషాయ గుడ్డలు కట్టుకోవడం మాత్రమే కాదు, తన యందు అహంకారమును తొలగించి చిత్తశుద్ధిని కలిగిన సంయమివరులు. ఈ మంత్రభావమే మన విషయభోగాపేక్షను విడిచి నియతేంద్రియులమై అనగా బాహ్య అంతఃకరణములు వృత్తులను నిరోధించి ఉపనిషత్ జ్ఞానమును బాగుగా వెలుగుంట వలన బ్రహ్మవిధులైన సంయమివరులు బ్రహ్మలోకమును చేరి అచ్చట కల్పాంతం వరకు ఉంటారు. దీన్ని నివృత్తి మార్గము అంటారు. ఉపనిషత్ విజ్ఞానం అంటే బ్రహ్మజ్ఞానము అర్థము. స్వస్తి.